హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ ఇంకా చాలా బాగుంటారని నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఈరోజు అయితే మనమైతే fish market దగ్గరికి అయితే వచ్చేసాం. ఎందుకు అంటే చూడండి, fish cleaning అనేది ఒక వీడియో అయితే తీసేసుకున్నాము. ఆ వీడియోని నేను నాతో పాటు మీరు కూడా చూసేస్తారని నేనైతే అప్లోడ్ చేసేస్తూ ఉన్నాను. ఈ చేప పేరు అయితే మలుగండి. సో ఈ మూడు చేపలు కలిపి రెండు వందల రూపాయలకైతే మనకు వచ్చేసాయి. ఈ చేపలు అయితే ఈజీగా మనమైతే చేసేయచ్చు అనుకుంటున్నాం కదా, అలాగేం కాదండి. రుద్ది రుద్ది వాటిని తెల్లగా చేసి బాగా క్లీన్ చేసేసారు. ఎలా చేశారో చూసేసేయండి. ఈ fish cleaning ఎలా చేస్తారు ఏంటి, ప్రతి చేపని ఇలానే చేస్తారా అని కొంతమందికి డౌట్ ఉంటాయి కదా. కానే కాదు, ఒక్కొక్క చేపని ఒక్కొక్కలాగా చేస్తుంటారు. కొన్ని రకాల చేపని ఒకే విధంగా కూడా చేస్తూ ఉంటారు. కానీ ఈ చేపని ఇలా చేస్తున్నారు, బాగా రుద్దుతున్నారు దానికి. మామూలుగా కొంతమంది అయితే నిమ్మకాయ పెట్టి అలా అంతా కూడా చేస్తారు కదా, అది ఇట్లాగా ఈ చేపనైతే ఫస్ట్ దాని స్కిన్ అంతా పోయే విధంగా చూడండి రుద్దుతూనే ఉన్నారు. అంత రుద్దినా కూడా దాని ప్రాణం అయితే ఏ పక్కన పోవట్లేదండి. అసలు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అని డౌట్ ఉన్న వాళ్ళకి, మీరు ఎప్పుడైనా మీ ఇంటి దగ్గర చేపలు అమ్ముతూ ఉంటారు కదా, అలాంటి దగ్గర తీసుకొని తోమే వాళ్ళు వీలు లేక మీరు ఎప్పుడైనా ఆలోచిస్తుంటే మన వీడియోలోకి వచ్చేసి అలా క్లీన్ చేసేసుకొని తోమేయడానికి ట్రై చేయొచ్చని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ రకంగా కూడా మన వీడియోలు మీకు ఉపయోగపడుతున్నాయండి. చూడండి, అంత నీట్గా రుద్దుకోవాలి ఫస్ట్. ఇప్పుడు క్లీన్ చేస్తున్నా కూడా నాకు వరుస అత్తయ్య అవుతుందండి. సో మంచిగా ఎలా క్లీన్ చేయాలో చూపించేస్తాను, నువ్వు బాగా క్లీన్ చేయని చెప్పగానే నీట్గా క్లీన్ చేసేసేసి బాగా బండకేసి రుద్ది రుద్ది ఆ మూడు చేపలను తెల్లగా తీసుకొని వచ్చేసేసింది. చూడండి, నీళ్ళు పోసి వరుసగా పెట్టేయమని చెప్పాను. అంత రుద్దిన తర్వాత కూడా చూడండి, వాటి తల దగ్గర ఉన్న చర్మం ఒంటి మీద లేదు. అంత చర్మం పోయిన తర్వాత కూడా అవి బతికే ఉన్నాయి. నీళ్ళల్లో వేసినా కూడా బతికే ఉన్నాయి. ఎలా ఉన్నాయో చూడండి. మామూలుగా రుద్దే చేపల్లో ఇంకా కొన్ని ఉన్నాయండి, మట్ట గుడిసె అలాంటి వాటిని కూడా రుద్దుతూ ఉంటారు రుద్దుతూ ఉంటారు కదా, అలాంటి చేపలవే ఇవి కూడా. సో చూడండి, అవి నీళ్ళల్లో ఎలా తీసుకుంటున్నాయో గాలి కూడా. అంత రుద్దినా కానీ ఎలా బతుకున్నాయని నేను కూడా డౌట్ అడిగాను. వాళ్ళు చెప్పారు లాస్ట్ వరకు బతికే ఉంటాయి అని చెప్పేసి. చూడండి, మామూలుగా అయితే చేపను తోలు తీసేసి ఒక సైడ్కి కోసేసి పొట్టలో అన్నీ లాగేసి అంత ఇదిగా ఏం చేయట్లేదు. నీట్గా చూడండి, చేపలో ఏ భాగంలో కూడా నలుపు అనేది లేకుండా తెల్లగా అయితే తోమేశారు. సో మీరు ఎవరైనా చేపలు తోయించుకోవాలి అని అనుకుంటే మన నెల్లూరులో ఉన్న పెద్ద బజార్కి అయితే వెళ్ళిపోండి. fish market లో ఇంత నీట్గా క్లీన్ చేస్తున్నారు. అలాగే మనలో మీకు ఇష్టమైన fish ఏంటో మాకు కామెంట్ చేసేసేయండి. ఆ fish ని కూడా క్లీన్ చేసేటప్పుడు మీకు వీడియో అనేది షేర్ చేసేస్తాను.
నాకు ఇష్టమైన చేప అయితే పైలట్ అండి. దాన్ని బోన్లెస్ చేసి ఫ్రై చేసేస్తే చాలా బాగుంటుంది. అలాగే మీకు ఇష్టమైన చేపలు కూడా ఉంటే కామెంట్ చేసేసేయండి. అలాగే నాన్ వెజ్ తినే ప్రియులు ఎవరైనా ఉంటే, ఇంతకుముందు వీడియోలో కూడా నేనైతే చెప్పినట్టు నాకు గుర్తు. సో నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా చికెను ఇలాంటి వాటికి తినే కన్నా fish తినడం వల్ల వాటికి ఎన్నో విటమిన్స్ అనేవి మన బాడీలోకి వెళ్తూ ఉంటాయి. మనకు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా చెప్పేశారండి, వారానికి రెండు సార్లు మనం చేపలు తినడానికి మంచిదే, పర్వాలేదు, ఇబ్బంది లేదు. నాన్ వెజ్ తినేవాళ్ళు చేపలు తినేసేయండి. సో చూసారు కదా వాళ్ళు ఎంత నీట్గా కోస్తూ ఉన్నారో. అసలు ఆ కత్తి చూడండి ఎంత పదునుగా ఉంటున్నాయో. అవన్నీ తెగితే మాత్రం వాళ్ళ చేతులు చూస్తే చాలా ఘోరంగా తెగిపోతూ ఉంటాయండి. ఇంటికాడ మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు చాలా నీట్గా చేయడం నేర్చుకోండి. అంటే నీట్గా అంటే నేను చెప్పేది క్లీన్గా అని కాదు, మన చేతులు తెగకుండా సున్నితంగా చేయడం నేర్చుకోండి. వాళ్ళ గబగబా మనం అయితే చేయలేము. మరిన్ని వీడియోలు మీకు కావాలి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేస్తే అలాంటి వీడియోలు కూడా చేసేద్దాం, ఇబ్బంది ఏం లేదు. సో నెక్స్ట్ టైం మీకు ఏ fish cleaning అయినా కావాలి అనుకుంటే చెప్పండి. అంటే ఏ చేపది కావాలో ఆ క్లీన్ చేస్తున్నప్పుడు వీడియో కూడా మనం చేసి పెట్టేద్దాం మన ఛానల్లో. ఎవరైతే మన వీడియోస్ని ప్రతిరోజు చూస్తూ ఉంటారో వాళ్ళకైతే thanks అండి, thank you so much అసలు. సో ఇంతగానో సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ thank you so much. ఇంకా మీరు మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.